మరి ఎప్పుడూ లేనిది ఈరోజు మనం అందరూ చూస్తూ ఉన్నాం. ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్ చూసాం, రాజకీయాల్లో ట్రాన్స్ఫర్ ఎక్కడన్నా చూసామా? మరి మా కులానికి మూడు సీట్లు ఇచ్చాం, మూడు సీట్లు ఇచ్చాం, మూడు సీట్లు ఇచ్చాం అని చెప్తే వాళ్ళ ముగ్గురిని ఈరోజు ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు. కళ్యాణ్ దుర్గానికి ఒక ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ గారు రెడ్డి అని చెప్పి మా కులస్తురాలు పేరుకు మాత్రమే కురువగానే పెత్తనమంతా రెడ్డి గారిదే సార్. ఆ కళ్యాణ్ దుర్గం ఏదైతే ఉందో దుర్గం మొత్తం అయిపోయింది సార్. కొండను దోచుకోమని చెప్పి పెనుగొండగా పంపించారు సార్. దుర్గం అయిపోయింది, రెడ్డి గారు తినేశారు, మొత్తం అయిపోయింది. అక్కడ ఇంకా ఏమి ఈమె దోచుకోవడానికి జగన్ రెడ్డికి పెట్టడానికి ఇంకేమీ లేదు కాబట్టి ఇక్కడ నుంచి నాకు పంపించమ్మా అని చెప్పి ఈమెను అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. దుర్గం మింగేసింది, కొండ కోసం పంపించేశారు. మరి అక్కడున్న శంకర్ నారాయణ తంతే అనంతపూర్ పార్లమెంట్లో వచ్చి పడ్డాడు. ఎవ్వరికి కూడా ఇంతమంది ఇన్ని రకాలుగా అన్యాయం జరుగుతూ ఉన్నా నోరెత్తి ఒక్క మాట మాట్లాడలేని ముఖ్యమంత్రి బీసీలకు న్యాయం చేస్తాడా? నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్సీ అని దొంగ మాటలు మాట్లాడుతూ దొంగ కబుర్లు చెప్పుకుంటూ ఎన్ని అన్యాయాలకు పాటుపడ్డాడు. ఇందాకే రవీంద్ర గారు చెప్పారు, పదహైదు సంవత్సరాల బిడ్డ ఏం పాపం చేశాడని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ బ్రతికి కుటుంబాన్ని ఉద్ధరించాల్సిన బిడ్డని అక్కని వేధిస్తున్నాడని చెప్పి ఆ అబ్బాయి దండించిన పాపానికి పెట్రోల్ పోసి అంటించి చంపుతారా? నోరెత్తి మాట్లాడడా ఈ ముఖ్యమంత్రి? బీసీల మీద ప్రేమ ఉందా ఈ ముఖ్యమంత్రికి? ఒక్కసారి ఆలోచించండి, బీసీ సోదరులందరూ ఆలోచించండి. గొర్రెల కాపర్లని దారుణంగా కొట్టి కొట్టి మొత్తం ఎక్కడుంటే అక్కడ గొర్రెలు ఎత్తకపోతున్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో మన కాలువ శ్రీనివాస అన్న గారి ఆధ్వర్యంలోనే జరిగింది. అన్న కూడా ఈ ఇష్యూ మీద టేకప్ చేశారు. లాకప్ డెత్, గొర్రెలు ఎత్తుకుపోయారని సార్ కొట్టి కొట్టి ఆ అబ్బాయిని, రాప్తాడుకు చెందిన అబ్బాయిని రాయదుర్గం పోలీస్ స్టేషన్లోనే కొట్టి చంపేశారు సార్, చంపేశారు. మరి అదే నియోజకవర్గంలో, అన్నగారి నియోజకవర్గంలో మొన్న రెండు నెలల కిందట జరిగింది. ఒక సర్పంచ్ సార్, కురుబ కులానికి చెందిన భూమి, నిజానికి వాళ్ళు ఎవరూ కూడా మన పార్టీ కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ సార్ వాళ్ళు. ఆ ఆ మహిళ అడ్డుకోవడానికి పోతే భూమి ఇదేంటి, మా భూమి మీరు ఎందుకు వస్తున్నారంటే ఆ సర్పంచ్ భర్త సార్ నిజంగా ఆ అమ్మాయిని చెరబట్టేది ఒకటి తక్కువ సార్, చెరబట్టినట్టుగా బిహేవ్ చేసి ఆ అమ్మాయిని గుడ్డలు వేసే ఊడదీసేది ఒకటి తక్కువ. మరి అన్నకు చెప్తే ఆ ఆ కేసు ఇప్పటికి కూడా అన్న అన్న దృష్టిలోనే, కాలువ శ్రీనివాసులు అన్నగారి దృష్టిలోనే ఉంది. చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు.